Good morning friends. ఈ వీడియో చాలామంది మిత్రులు అడుగుతున్నారు, అంటే గ్రూప్ 2కి సంబంధించి మెయిన్స్ ప్రిపరేషన్కి ఎటువంటి బుక్స్ మనం చదువుకోవాలి, ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి అనే విషయం మీద. ఆల్రెడీ ప్రిలిమ్స్ ప్రిపేర్ అయిన వాళ్ళందరికీ కూడా ఈ ప్లాన్ దగ్గరే ఉంటుంది, మెయిన్స్ ప్లాన్ కూడా దగ్గరే ఉంటుంది. చాలా వరకు దాన్ని రివైజ్ చేసుకోవడం తప్ప కొత్తగా వాళ్ళకి ప్లాన్లు అవసరం లేదు. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనందరికీ కూడా ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది, ఒక ప్రెజర్ ఉంటుంది. దీని నేపథ్యంలో ఇంకా ఆ పోటీలో ముందుకు వెళ్ళాలి, వెళ్తే కానీ ఈ కాంపిటీషన్లో తట్టుకోలేము, కాబట్టి ఇంకా మంచి పని ఎలా చేస్తాము, ఇంకా బాగా ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అనే ఆలోచనలో భాగంగా మన సీనియర్స్ని వాళ్ళని అడగడం, ఇంకా ఎలా ముందుకెళ్ళాలని కోరుతూ ఉంటారు. అది కాంపిటేటివ్ ఎగ్జామ్లో సహజం. అదేంటంటే దాంతోపాటు ఒక ఎగ్జాము ఊహించినంత కష్టంగా వచ్చిన సందర్భం, ఇటువంటి సందర్భాల్లో మన యొక్క మానసిక భావాలు కూడా కొంత బ్యాలెన్స్ తప్పుతూ ఉంటాయి. నేను రీసెంట్గా గ్రూప్ 1 మీద దాని మీద చేసినటువంటి ఒక వీడియోలో అయితే ఒక మిత్రుడు, మీరు ఎగ్జామ్ మీరు కూర్చొని రాస్తే తెలిసేది అన్నట్టుగా ఒక మెసేజ్ పెట్టారు. బట్ నాకు కోపం రాలా, ఎందుకంటే అదంతా నేను కూడా దాటుకొని వచ్చిన వాడిని. సో ఆ టైంలో అంత కష్టపడి మనం ప్రిపేర్ అయినటువంటి వ్యక్తిగా అటువంటి బాధ ఉండడం సహజం. నేను అందుకే ఆ వీడియోలో కూడా ఏం చెప్పానంటే, నేను సేకరించినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా నా కట్ ఆఫ్ అది, మిగతా వాళ్ళు వాళ్ళు సేకరించిన ఫీడ్బ్యాక్ ఆధారంగా వాళ్ళు కట్ ఆఫ్ ఇస్తారు. సో కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ప్రామాణికం కాదు, దీని మీద మీరు ఆధారపడద్దు, నా అభిప్రాయం మాత్రమే నేను చెప్తున్నాను అంటూ నా అభిప్రాయంగానే నేను ఆ వీడియో చేశాను. బట్ అదంతా కాకుండా నేను అంత ఎక్కువ కట్ ఆఫ్ చెప్పడం వలన అతను బాధపడి అలా మాట్లాడి ఉండొచ్చు. అది సహజంగా నిజంగా కష్టపడి చదివేటువంటి ప్రతి ఒక్కళ్ళలో ఆ యాటిట్యూడ్ సహజంగానే ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే అతను అన్నదాన్ని నేను విమర్శగా తీసుకోలేదు, ఎందుకంటే నేను ఆ టైంలో అలాగే ఉన్నానేమో. సో కాకపోతే మనం ఒక విషయంలో మాట్లాడుకునేటప్పుడు, ఒక పని చేసినప్పుడు దాంట్లో ఏవైనా సమస్యలు ఎదురైతే ఆటోమేటిక్గా మన యొక్క మానసిక భావాల మీద కూడా అది ప్రభావం చూపిస్తుంది. అదే విషయాన్ని చెప్పడం కోసం నేను ఇక్కడ ఉదాహరించాను తప్ప ఆయన అన్నారని కాదు. ఇటువంటివన్నీ ఇక్కడ ఇలాంటి విషయాల్లో ఇది కూడా ఒక భావాల కిందే వస్తూ ఉంటాయి, సహజం ఇలాంటివి కూడా. సో అది పక్కన పెడితే ఇక్కడ ప్రత్యేకించి చాలామంది మనం అడిగేది ఏంటంటే, మన ఫ్రెండ్స్ కానీ వీళ్ళు కానీ చాలామంది నన్ను అడిగేది ఏంటంటే, అంటే నేను పూర్తిగా ఫ్యాకల్టీ ఫీల్డ్లో ఉన్న వ్యక్తిని కాదు. నేను ఆల్రెడీ ఒక 10-15 ఇయర్స్ ఆ ప్రిపరేషన్ అయిన తర్వాత గవర్నమెంట్ జాబ్లోకి వచ్చిన తర్వాత ఆ పోస్ట్ నేను చేసుకుంటూ, అయితే నా దగ్గర ఉన్న మెటీరియల్, నా దగ్గర ఉన్న నేను కాస్త కోస్త సంపాదించిన విజ్ఞానం నాతో పాటే పోకుండా 10 మందికి పంచాలి. మా ఫ్రెండ్స్ అందరూ ఎంతోమంది ఉన్నారు, అందరూ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వలేరు, జాయిన్ అయినా అందరూ వెళ్ళే అవకాశాలు చాలామంది తక్కువగా ఉన్నాయి. పనులు చేసుకుంటూ చదివే వాళ్ళు ఉన్నారు, కష్టపడి చదివే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ఇప్పుడు యూట్యూబ్ చేతిలో అందుబాటులోకి వచ్చింది కాబట్టి మనకు అవకాశం ఉన్నంత మేరకు ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియజేసి వాళ్ళందరూ విజయం సాధిస్తే చూద్దామనే ఒక స్నేహపూర్వకమైన కోరికతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అందులో భాగంగానే చాలామంది నన్ను చాలా వీడియోల మీద అడుగుతున్నారు, ఇవి చేయండి అవి చేయండి అని. సో నాకు అవకాశం ఉన్నంత మేరకు నేను చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను నాకున్న సమయాన్ని బట్టి. సరే, అందులో భాగంగా ముఖ్యంగా గ్రూప్ 2కు సంబంధించి మెయిన్స్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఈ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ప్రామాణికంగా ఉండే పుస్తకాలు ఏం చదవాలి, ఏ పుస్తకాల నుంచి క్వశ్చన్స్ వస్తాయి అని ప్రత్యేకించి అడుగుతున్నారు. నేను ఇటువంటి సందర్భంలోనే నేను అనుకున్నటువంటి అంశం ఏంటంటే, అసలు ప్రామాణికం అంటే ఏంటి, ఇదిగో ఈ బుక్లో నుంచే మేము క్వశ్చన్లు ఇస్తున్నాము అని ఏమన్నా ఉందా? నాకు తెలిసి అటువంటిది ఏమీ లేదు. ఒక సబ్జెక్ట్ ఇస్తున్నారు, ఆ సబ్జెక్ట్స్లో కొన్ని కంటెంట్స్ ఇస్తున్నారు, ఈ కంటెంట్స్ని మేము ఇస్తున్నాం అంతే, అది మాత్రమే ఉంది తప్ప కొన్ని పుస్తకాలు ఏపీపీఎస్సీ సైట్లో వాటిలో రిఫరెన్స్గా ఇచ్చినప్పుడు కూడా చాలా ఉన్నాయి. ఒక సబ్జెక్ట్కి ఒక పుస్తకం అయితే లేదు, 20 నుంచి 30 పుస్తకాలు ఇచ్చారు, అందులో ఏదైనా కావచ్చు. మరి అన్ని పుస్తకాలు మనం చదవగలమా లేదా? ఇలా కాదండి, మాకు సాటర్డే ఒకటే బుక్ కావాలి, ఒకటి రెండు పుస్తకాలు ఇస్తే బాగా చదివేద్దాం అనే అభిప్రాయంతో కూడా చాలామంది ఉంటారు. అంటే కొంతమంది సమయం ఉండకపోవచ్చు వీటి వల్ల. సో ఏదైనప్పటికీ కూడా ప్రామాణికం అనే దానికి ముందుగా మనం ఒక డెఫినేషన్ తీసుకోవాలి కాంపిటీషన్ పీరియడ్లో. ప్రామాణికం అంటే ఏంటి? ప్రామాణికం is nothing but one book, ఒక పుస్తకం మాత్రం కాదు. ప్రామాణికం ఏంటంటే వాళ్ళు ఇచ్చిన సబ్జెక్టు, ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి కంటెంట్స్ ఏపీఎస్టీలో ఏ చాప్టర్ మేము చెప్తామో కూడా వాళ్ళు ఇచ్చారు. ఆ చాప్టర్ వారీగా ఉన్న అంశాల వారీగా ఉన్న విషయాన్ని, ఆ యొక్క కంటెంట్ని మీరు తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఇంకా కాంపిటీషన్ పీరియడ్లో ఎక్కువగా పేపర్ టఫ్గా ఉంది. అంటే ఏంటంటే చాలా డీప్గా డీటెయిల్డ్గా, అంటే ఆబ్జెక్టివ్ అంటే ఆబ్జెక్టివ్లో ఒక 100 క్వశ్చన్లు అంటే 100 లైన్లు అనుకుంటాం జనరల్గా, 100 లైన్లకి ఆన్సర్ చేస్తే చాలు అనుకుని బుల్లెట్ పాయింట్స్ అలాంటి చదివే పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి. కానీ ఇప్పుడు ఆబ్జెక్టివ్ క్వశ్చన్ అంటే ఏంటి? పేరుకి ఆబ్జెక్టివ్ క్వశ్చనే కానీ దాంట్లో 4-5 లైన్లు ఆన్సర్లు ఒక 4, అంటే ఒక చాప్టర్ మొత్తం అంతా కూడా విశ్లేషిస్తే కానీ ఆ ఆబ్జెక్టివ్ క్వశ్చన్ అవటం లేదు. అంత డీటెయిల్డ్గా సబ్జెక్టు మొత్తాన్ని కూడా ఆ యొక్క 10 లేదా 100 క్వశ్చన్లు ఎన్నైనా సరే మొత్తం వాటిలో ఉండే విధంగా ఆ క్వశ్చన్ తయారవుతుంది. అటువంటి సందర్భంలో మనం ప్రామాణికంగా ఒక కంటెంట్ని తయారు చేసుకోవాలి ఒక చాప్టర్ని, ఒక సబ్జెక్ట్లో. అంటే మనం ఏం చేయాలి?
దానికి సంబంధించి మనకి కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ ఉంది, ఎస్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయి, తెలుగు అకాడమీ వారి యొక్క బుక్స్ ఉన్నాయి. అలాగే స్టాండర్డ్గా కొంతమంది రైటర్స్ ఉన్నారు, వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి రాస్తూ ఉంటారు. ఈ పుస్తకాలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు కరెంట్ అఫైర్స్, ఒక హిస్టరీ తప్ప పొలిటికల్ సైన్స్ కానీ, పాలిటిక్స్ కానివ్వండి, ఎకనామిక్స్ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, మిగిలినవన్నీ కూడా కంప్లీట్గా కరెంట్ అఫైర్స్తో కనెక్టివిటీ అయ్యి వెళ్తున్నటువంటి సబ్జెక్ట్స్. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎకానమీలో ఏపీ ఎకానమీ తీసుకుంటే నాకు తెలిసి 60, 70, 80% వరకు కూడా సర్వేలు బడ్జెట్ మీద ఉంటాయి. అంటే కరెంట్ కంటెంట్ అది, స్టాకు 20-30% ఉంటుంది. సో ఇటువంటి సందర్భాలు మనం చూసుకున్నప్పుడు పొలిటికల్ సైన్స్లో కూడా ఇటువంటి కోర్టు కేసులు కూడా ఎక్కువ అడుగుతున్నారు, స్కీములు, పథకాలు. సో ఇటువంటివన్నీ ఉన్నప్పుడు ఈ యొక్క సబ్జెక్ట్ తయారు చేసుకునేటప్పుడు, ఉదాహరణకి హిస్టరీ ఉంది, నేను హిస్టరీ తయారు చేసినప్పుడు తెలుగు మీడియం సబ్జెక్ట్ స్టూడెంట్గా హిస్టరీ తయారు చదవడానికి ముందుగా తెలుగు మీడియం హిస్టరీ పుస్తకాలు చదివి, అంటే ఒక మన స్టేట్ లెవెల్లో ఉండేటువంటి ఆ హిస్టరీ బుక్స్ అన్నీ చదివి, తర్వాత నేషనల్ లెవెల్లో ఉండేటువంటి పుస్తకాలు, నేషనల్ లెవెల్లో ఢిల్లీ యూనివర్సిటీ కానివ్వండి, అలా కొంతమంది రైటర్స్ వాళ్ళు రాసే పుస్తకాలు కానీ, మళ్ళీ సేమ్ సబ్జెక్టే చదివి, మళ్ళీ రిఫరెన్స్గా కొన్ని పుస్తకాలు రొమిల్లా థాపరు ఇలాంటి వారు రాసిన పుస్తకాలు కూడా సేమ్ సింధు నాగరికత ఉందంటే 3 స్టాండర్డ్లో ఆ పుస్తకాలు చదివేవాడిని. ఆ 3 స్టాండర్డ్ పుస్తకాలని ఖచ్చితంగా నోట్స్ తయారు చేసుకునేవాడిని. అంటే ఒక సబ్జెక్టు మనం తయారు చేసుకున్నాం అనుకోండి, ఒక కంటెంట్ వాడు ఏపీపీఎస్సీలో చాప్టర్ 1 అందులో ఒక 5-6 కంటెంట్స్ ఇచ్చాడు. ఒక కంటెంట్ మీరు నోట్స్ తయారు చేసుకోవాలంటే ఆ కంటెంట్లో ఉన్న అంశాలన్నీ రావాలి. అది ఒక చాప్టర్లో దొరకవు. అన్ని చాప్టర్లు చదువుతున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఈ యొక్క కంటెంట్ సంబంధించిన అంశం వస్తుంది. ఉదాహరణకి ఇది ఆంధ్రప్రదేశ్ సిస్టమ్ ఉంది, ఏపీఎస్టీ. ఏపీఎస్టీలో ఒక పాయింట్ ఏంటి, ఆంధ్ర అనేటువంటి పదం, ఆంధ్ర అనే పదం లేదా తెలుగు అనే పదం, ఆంధ్ర లేదా తెలుగు అనే పదాలు లేదా ఆ యొక్క వాటికి సంబంధించినటువంటి అంశాలు మన చరిత్రలో ఎక్కడ కనిపెట్టారు, చరిత్ర పూర్వంలో వీటికి ఆధారాలు ఏమున్నాయి అనేటువంటి విషయం వస్తుంది తెలుగు లేదా ఆంధ్ర అనేటువంటి అంశాల మీద. సో దీని మీద చాలా చాలా వరకు మనకి ఎక్కడ దొరుకుతుంది, ఏ బుక్లో దొరుకుతుంది అని చెప్పగలం, ఏ చాప్టర్లో దొరుకుతుంది అని చెప్పగలం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చాలా చాప్టర్లో అక్కడక్కడ కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, అవన్నీ వస్తాయి. సో మీరు ఏపీఎస్టీ తయారు చేసుకునేటప్పుడు నోట్సు, మీరు కంటెంట్ నోట్స్లో ఆంధ్ర లేదా తెలుగు పదాల పుట్టుక లేదా ఇంకొకటి ఆంధ్రుల సమాచారం, ఇది హెడ్డింగ్ పెట్టుకుందాం నోట్స్లో. అంటే నేను నోట్స్ ఎలా తయారు చేస్తున్నానో ఇలాగ ఈ విధంగా వాటిని మీకు చెప్పిన తర్వాత నేను ఆ బుక్స్ ఏంటో కూడా ఒకసారి రిఫర్ చేస్తాను. సో ఆంధ్రులకు సంబంధించిన అంశాలు మనం తీసుకుందాం. ఆంధ్రులు తెలిసిన అంశాలు మనం తీసుకుంటే ఇప్పుడు నేను తయారు చేసిన కంటెంట్ ఏపీపీఎస్సీ వారి కంటెంట్లో ఆంధ్ర తెలుగు పదాల పుట్టుక మరియు ఆంధ్రుల సమాచారం ఎక్కడుంది, నేను నోట్స్లో ఏ పాయింట్ రాసుకున్నాను, అవి ఎక్కడున్నాయో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. అందానే పదాన్ని సంస్కృతీకరించింది ఆంధ్ర.
దీన్ని బరువు అనే పండితుడు చెప్పాడు. ఆంధ్ర అనే పదం మొదట జాతివాచకంగా వాడబడింది. ఆంధ్ర అనే శబ్దం అలాగే ఆంధ్ర ప్రశస్తి మొదట క్రీస్తు పూర్వం 1500 నాటి ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణంలో కనిపిస్తుంది. ఆంధ్రులు ఆర్యజాతికి చెందిన వారిని, విశ్వామిత్రుని సంతతి వారిని చెప్పబడింది. అలాగే బౌద్ధ గ్రంథమైన సుత్తనిపాతంలో అందక రట్టంగా వర్ణించబడుతుంది. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దానికి చెందిన మొగస్తనీస్, ప్లీనీ ఆంధ్రుల గురించి వర్ణించారు. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో కామసూత్రాలకు తెలుగులో జయమంగళ వ్యాఖ్య రాసింది యశోధరుడు. క్రీస్తు శకం 7వ శతాబ్దంలో, అంటే క్రీస్తు పూర్వం నుంచి మళ్ళీ క్రీస్తు శకానికి వచ్చాం. క్రీస్తు శకం 7వ శతాబ్దంలో వియాన్ సాంగ్ తన సియుకిలో అంతోలో అంటే మనం దానికి అర్థం ఆంధ్ర అని వాడాడు అనే దేశం గురించి పింకీలో వేంగి రాజధాని అని రాశాడు. Then కచక అనే పదం కూడా ఉంది, దాన్ని ధాన్యకటం గురించి చెప్పాడు. సో అలాగే అశోకుని 13వ శిలాశాసనంలో ఆంధ్ర ప్రశస్తి ఉంది. ఇది ఆంధ్ర పదాలు తెలుగు గురించి ఉన్నటువంటి పదాల విషయాల గురించి చెప్తూ ఇంకా మనకు ఆంధ్ర సమాచారం ఎక్కడ దొరికింది చూడాలంటే ఆంధ్రులు మౌర్య సామ్రాజ్యంలో నివసించేవారు అని అశోకుని 13వ శాసనంలో ఉంది. ఆంధ్ర పదాన్ని వివరించింది భీమసేన జాతకం మైదవోలు శాసనం 4వ శతాబ్దంలో. తెలివాహన నది ఆంధ్ర నగరి చెప్పింది శరివణి జాతకం వ్యాపారం గురించి చెప్తుంది. అలాగే అసక మూలక ఆంధ్ర జానపదాల గురించి సుత్తనిపాతం చెప్తుంది, బౌద్ధునికి సంబంధించింది. అలాగే మూడవ బౌద్ధ సంగీతిలో అంధకుల ప్రస్తావన కథావత్తు గ్రంథంలో ఉంది. అలాగే శక్తి సంగమ తంత్రం ఆంధ్ర తెలంగాణ రాజ్యం గురించి చెప్పింది. మొదటగా ఆంధ్రుల ప్రస్తావన ఐతరేయ బ్రాహ్మణం ఋగ్వేదంలో ఇందా మనం చెప్పుకున్న అందులో ఉంది. సో ఆంధ్ర తొలి భాష ప్రాకృతం, లిపి బ్రహ్మి, తర్వాత దేశీ. అంటే ఇక్కడ నేను చెప్పిన ఒక 10 నుంచి 15 పాయింట్లు ఒక చాప్టర్లో లేవు. నా దగ్గర హెడ్డింగే ఉంది, ఆంధ్ర తెలుగు అనే పదాల పుట్టుక, ఆ యొక్క విషయ వాటి మీద అటువంటి సంబంధించిన ఆధారాలు. ఇది నా హెడ్డింగ్ అయినప్పుడు కంటెంట్లో నేను మొత్తం ఆంధ్రప్రదేశ్ చరిత్ర మొత్తం చదివినప్పుడు కొన్ని కొన్ని చాళుక్యుల కాలంలో, అలాగే శాతవాహనుల కాలంలో, రకరకాల బౌద్ధ చరిత్రలో ఇలా అనేక విషయాలు, అనేక చాప్టర్లు ఈ పాయింట్స్ వస్తున్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని నేను ఒక దగ్గర రాసుకుంటే ఈ ఆంధ్ర తెలుగు పదాల జననం లేదా పుట్టుక మీద ఎటువంటి క్వశ్చన్ వచ్చినా ఈ 20 లేదా 15 లైన్లోనే వస్తాయి. సో ఇలాగే ప్రతి అంశాన్ని శాసనాలు, కొన్ని పుస్తకాలు శాసనాల్లో డీటెయిల్డ్గా లేవు. కొన్ని ఇప్పుడు బీపీఎల్ హనుమంతరావు గారి బుక్ ఉంది, అందులో శాసనాల మీద చాలా క్లియర్గా శాసనంలో ఏమి రాశారని గ్రాంధిక భాషలో, వాడుక భాషలో, గ్రాంధిక భాషలో ఉన్నాయి. వీటి మీద కూడా గ్రూప్ 2లో 2-3 సార్లు అడిగారు, అదే పదాల్లో అడిగారు. ఇది ఎక్కడుందిరా బాబు అనుకున్నాను నేను ఇంతకుముందు వేరే బుక్ చదివినప్పుడు. సో అప్పుడు ఈ బుక్ కూడా చదివాను. కానీ ఈ బుక్ ఆ బుక్లో ఒక 70% ఒకటే ఉంటుందండి, ఒక 30 to 20% మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది. అంటే కొన్ని పుస్తకాలు శాసనాల పరమైన అంశాలు ఎక్కువగా ఉంటాయి, కొన్ని పుస్తకాలు కళల పరమైన విషయాలు ఎక్కువగా ఉండొచ్చు ఇలాగ. సో ఇవన్నీ 1 లేదా 2 పుస్తకాలు మనం ఖచ్చితంగా చదివి 1, 2, 3 స్టాండర్డ్లో చదివి ఒక మంచి నోట్స్ రాసుకోగలిగితేనే మనం ఖచ్చితంగా ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వేటిలో అయినా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో దానికి ఎగ్జాంపుల్గా నేను చెప్పాను. రాబోయే వీడియోస్లో నేను సబ్జెక్ట్ వారికి కూడా ఏపీఎస్టీ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు మన ప్రధానమైన టాపిక్ ఎటువంటి పుస్తకాలు చదవాలనే అంశం మీద కాబట్టి దాన్ని ఏ విధంగా మీరు అప్రోచ్ అవ్వాలని ముందు చెప్పాను. అలాగే పుస్తకాలు అనేవి ఎవరు ఏం చదవాలని చాలా మంది చెప్తూనే ఉన్నారు. సో నేను నా ఆప్షన్ కింద నేను అనుకున్నవి, నేను ప్రిపేర్ అయినవి కొన్ని ఉన్నాయి. అవి కూడా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా అప్డేట్ కూడా అయినాయి. ముఖ్యంగా ఏపీఎస్టీకి తెలుగు అకాడమీ బుక్ ఉంది, తెలుగు అకాడమీ ఉంది, రఘునాథరావు గారి బుక్ ఉంది, అలాగే మన హనుమంతరావు గారి బుక్ ఉంది. ఈ బుక్స్ చక్కగా చదవండి. ఏ బుక్స్ అయినా ఇదే పుస్తకంలోంచి వస్తుందని మాత్రం ఫిక్స్ అవ్వకండి. ఆయా పుస్తకాల్లో నుంచి ఆ చాప్టర్ని మీరు తెలుసుకుంటున్నారు, ఆ చాప్టర్ని మీరు పూర్తిగా అవగాహన చేసుకుంటున్నారు. ఆ సేమ్ శాతవాహన చరిత్ర అన్ని పుస్తకాలు ఒకే ఉంటుంది. నేను చెప్పిన 3 పుస్తకాలు ఒకటే ఉంటుంది, కానీ 3 పుస్తకాల్లో ఒక 20 నుంచి 25, ఓ 15 నుంచి 20% కంటెంట్లో తేడా ఉంటుంది. ఇంకా కొంతమంది డీప్కి వెళ్తారు, కొంతమంది కొన్ని విషయాల మీద ఎక్కువగా ఆలోచించి రాస్తారు. సో వాటిని కూడా మీరు సేకరించాల్సి ఉంటుంది. అదే మన మెయిన్ ఫిల్టర్ అనమాట. సో అలాగే ఇండియన్ పాలిటీకి సంబంధించి ఇటీవల 7వ ఎడిషన్ వచ్చింది లక్ష్మీకాంత్ గారిది. అలాగే తెలుగు అకాడమీ భారత రాజ్యాంగం, నేనైతే ఈ 2 పుస్తకాలు ఎక్కువగా ప్రిపేర్ అయ్యాను. అలాగే ఇండియన్ ఎకానమీకి సంబంధించి తెలుగు అకాడమీ భారత ఆర్థిక వ్యవస్థ ఉంది. అలాగే కొడాలి భవానీ శంకర్ గారు, చిరంజీవి గారు వారిద్దరు రాసిన పుస్తకాలు కూడా ఉన్నాయి. అది కానీ ఇది కానీ మంచి పుస్తకమే. అలాగే మనకి సర్వేలు ఖచ్చితంగా ఇది మాత్రం మన ఎకనామిక్లో జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు మన రీసెంట్ ఇయర్ సర్వే అయితే లేదు, 2022-23 ఆర్థిక సర్వే ప్రజెంట్ ఉంది. రీసెంట్ సర్వే వస్తే జూన్లో జూలైలోనే వస్తుంది. సో ఎగ్జామ్ టైంకి ఎంత టైం ఉంటుందని దాన్ని కూడా మనం కాల్కులేట్ చేసుకోవాలి. మినిమం ఒక 1 మంత్ ముందు వచ్చేటట్టయితే దాన్ని అప్డేట్ చేసుకోండి. సో ఈ లోపల మీరు ప్రిపరేషన్ అవ్వాలి కాబట్టి 2022-23 ఆర్థిక సర్వే మొత్తాన్ని చక్కగా చదువుకొని ఒక దాని దగ్గర ఒక పాయింట్ పెట్టుకుంటే 2023-24 ఏమన్నా వస్తే పక్కనే కంటిన్యూషన్ అప్డేట్ చేయండి. ఒకసారి కంపారిటివ్ కూడా ఇస్తాడు, పనికి వస్తుంది. సో అలాగే బడ్జెట్లు ఖచ్చితంగా బడ్జెట్లు అన్నీ వస్తున్నాయి కాబట్టి లాస్ట్ ఇయర్ బడ్జెట్, ఈ ఎగ్జామ్ ముందు 2 ఇయర్స్ బడ్జెట్లు ఖచ్చితంగా చూడండి. అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈ ఇండియన్ ఎకానమీలో. అలాగే ఏపీ ఎకానమీకి వచ్చేసరికి సేమ్ తెలుగు అకాడమీ బుక్స్ మంచి స్టాండర్డ్ బుక్ రిలీజ్ చేశారు. కాకపోతే వాటిలో ఏంటంటే కొంచెం వెనక్కి వెళ్ళి డేట్స్ అంటే కొంచెం మరీ రీసెంట్ డేట్స్ కాకుండా కొంచెం వెనక్కి ఉన్నటువంటి డేట్స్ని అప్డేట్ చేశారు. రీసెంట్ డేట్స్ కోసం మళ్ళీ మీరు ఆర్థిక సర్వే, బడ్జెట్ అవి చదువుకొని ఖచ్చితంగా వీటిని అప్డేట్ చేసుకోండి. అలాగే సోషియో ఎకానమీ సర్వే నెట్లో దొరుకుతుంది, అది కూడా ఆ socio economy survey details, sec data అంటాం. సో అలాగే మనకి మన సెన్సెస్ కూడా, సెన్సెస్ లెక్కలకు సంబంధించిన డేటా కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలు ముఖ్యంగా ఇవి కూడా మీరు తీసుకోవాలి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కూడా తెలుగు అకాడమీ సంబంధించినటువంటి తెలుగు అకాడమీ వారిదే మంచి బుక్ ఉంది. అలాగే హరికృష్ణ గారి బుక్ కూడా నేను చూడడం జరిగింది, అది కూడా బాగానే ఉంది. అలాగే కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా అప్డేట్స్ చేసుకోవాలి, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ మనం ఖచ్చితంగా ఈ రాకెట్ ప్రయోగాలు ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. అలాగే పర్యావరణానికి సంబంధించి విన్నర్స్ పబ్లికేషన్ వారి బుక్ కూడా బాగానే ఉంది. ఆ పర్యావరణ అధ్యయనం అంటే మీరు సెకండ్ బుక్లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఎనర్జీ కానివ్వండి, పర్యావరణం కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, చక్కగా తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈ ఎనర్జీ, ఎన్విరాన్మెంట్ వాటికి సంబంధించినటువంటి విషయాల్లో వచ్చేసరికి ఆన్లైన్ నెట్లో మనకి చాలా వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి.
రీసెంట్ వెబ్సైట్లు కూడా చాలా వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. ఆ వెబ్సైట్లో కూడా కొంత సేకరించాలి మనం. ఆ నోట్స్లో ఖచ్చితంగా వాటిని మీరు రాసుకోండి. పర్యావరణ పరంగా, ఎనర్జీ పరంగా పాలసీలు ఏంటి, ఎటువంటి అంశాలు ఉన్నాయి, ఇవన్నీ రాసుకుంటే మీకు సిలబస్ పరంగా బాగుంటుంది. యాక్చువల్గా మనం లాస్ట్ టైం ఏంటంటే 3 పేపర్లు ఉన్నప్పుడు ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్ అంతా చదవాల్సి వచ్చేది. ఇప్పుడు చాలా బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ రెండే రెండు పేపర్లు ఏపీ హిస్టరీ, పాలిటీ, రెండో దాంట్లో economy and science and technology. So 4 subjects మీద బాగా మనం దృష్టి పెట్టాలి అనేది చాలా కీలకమైన అంశం. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ 4 అంశాలతో పాటు కరెంట్ అఫైర్స్ కూడా ఉందని భావించండి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది ఈ నాలుగుట్లో ఒక్క హిస్టరీ తప్ప, ఒక్క Indian history, AP history first part 75 మార్క్స్లో తప్ప రిమైనింగ్ ఉన్నటువంటి 3 ఫస్ట్ పేపర్లో హాఫ్, రెండో పేపర్లో మొత్తం ఎకానమీ కానివ్వండి, ఏపీ ఎకానమీ కానివ్వండి, science and technology, energy, environment, political science, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీకు కరెంట్ అఫైర్స్తో లింక్ చేయకుండా మాత్రం చదివితే మనం ఫెయిల్ అయిపోతాం ఖచ్చితంగా. సో కాబట్టి మనం 4 + 1 కరెంట్ అఫైర్స్ కలిపి 5 సబ్జెక్ట్స్ అనుకోండి. 5 సబ్జెక్ట్స్ అనుకొని మీరు ప్రిపరేషన్ చేస్తే ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్స్ ప్రిపరేషన్లో మనం ఒక ప్రత్యేకమైన పందాల ముందుకు వెళ్తాము. సో ఆ విధంగా ముందుకు వెళ్ళి మనం ఈ మెయిన్స్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి బుక్స్ మీరు ఆల్రెడీ సేకరించి ఉంటారు, ఒకసారి అప్డేట్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు గబగబా రకరకాల పుస్తకాలు కొనేసి మాత్రం మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. చక్కగా ఉన్న పుస్తకాలు స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయో లేవో చూసుకోండి. 1-2 పుస్తకాలు కావాలంటే యాడ్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫాలో అవుతూ కరెంట్ అఫైర్స్లో కూడా మీరు ఏం చేయాలంటే ఎకనామిక్స్, పాలిటిక్స్, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు వాటిని విడిగా మీరు చక్కగా ఒక నోట్స్ పెట్టుకోండి. ఆ కరెంట్ అఫైర్స్ నోట్స్లో మీరు పెట్టుకోవాలంటే ఎకానమీ ఒక 10 పేజీలు, అలాగే పాలిటిక్స్ ఒక 10 పేజీలు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎనర్జీ, పర్యావరణం కలిపి ఒక 10-15 పేజీలు పెట్టుకొని ఈ 3 భాగాల వారీగా ఖచ్చితంగా వచ్చిన పాయింట్స్ని రాసుకోండి. రాసుకుంటే మీరు ఎగ్జామ్ ఓరియంటేషన్లో మీరు చక్కగా ప్రిపేర్ అయ్యి విజయం సాధిస్తారని నేను భావిస్తున్నాను. సో నా వరకు నాకున్నటువంటి ఐడియా వరకు నేను మీకు చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వీడియోలో ఏపీ హిస్టరీ మీద నేను రాసుకున్న నోట్స్లో అంటే సబ్జెక్ట్ పరంగా ఎక్స్పర్ట్స్ చాలామంది ఉన్నారు మనకి, వారి యొక్క క్లాసులు కూడా మనకి ఎన్నో అందుబాటులో ఉన్నాయి. నేను నా నోట్స్ పరంగా నేను ఆల్రెడీ చెప్తున్నాను. సో ఏపీ హిస్టరీలో నేను రాసుకున్న నోట్స్ ఆధారంగా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క చాప్టర్ రెండు మూడు చాప్టర్లు కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you very much. All the best.